నమస్కారం. మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం బుద్ధుడి ఒక అద్భుతమైన కథను తెలుసుకుందాం. ఈ కథ మనకు నిజమైన సంపద అంటే ఏమిటో అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఒకప్పుడు ఒక భిక్షుకుడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ భిక్షాటన చేస్తూ జీవించేవాడు. ఒకరోజు అతను బుద్ధుడిని కలుసుకున్నాడు. బుద్ధుడు అతనిని చూసి, నీకు ఏమి కావాలి అని అడిగాడు. భిక్షుకుడు, నాకు ధనం కావాలి బుద్ధ, నేను చాలా పేదవాడిని అని చెప్పాడు. బుద్ధుడు నవ్వి, నిజమైన సంపద అంటే ఏమిటో తెలుసుకోవాలా అని అడిగాడు. సంపద అంటే కేవలం ధనం కాదు. మనం మనసులో శాంతిని, సంతోషాన్ని పొందినప్పుడు అది నిజమైన సంపద అని చెప్పాడు. భిక్షుకుడు ఆలోచించి, నిజమే బుద్ధ, నేను ధనాన్ని వెతుకుతూ నా అంతరంగ సంపదను మర్చిపోయాను అని అర్థం చేసుకున్నాడు. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. నిజమైన సంపద మన హృదయంలో ఉంది. మనం మనసులో శాంతిని, సంతోషాన్ని పొందినప్పుడు అది నిజమైన సంపద. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.